హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Arunasiva@ YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో విద్యార్థులు చదువుకున్నది మర్చిపోకుండా ఉండాలంటే ఒక ప్రణాళిక ప్రకారం ఫాలో అవ్వాలి. అది ఏమిటనేది ఇప్పుడు చూద్దాం ఈ వీడియోలో. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవారు కానీ, చదువుకునే విద్యార్థులు ఎవరైనా సరే, అది క్లాస్తో నిమిత్తం లేకుండా విద్యార్థులు ఎవరైనా సరే, వారికి చదివింది మనసులో అలా మర్చిపోకుండా మైండ్లో స్థిరంగా ఉండాలి అంటే కొన్ని చిన్న చిన్న విషయాలు పాటించమని చెప్పి నిపుణులు తెలియజేస్తున్నారు. అవేమిటో చూద్దాం. వారు సబ్జెక్టు చదవంగానే మనకి వారు తెలిపిన వివరాల ప్రకారం ఏంటంటే, మనం సబ్జెక్ట్ చదవంగానే మనకి మెదడులోకి అది స్థిరంగా ఉంటుంది, మెదడులో అనేది ఉంటుంది. అది అలా స్థిరంగానే ఉండాలి అంటే మనం ఒక అరగంట తర్వాత ఆ సబ్జెక్ట్ అనేది రివిజన్ చేయాలి. ఒకసారి మళ్ళీ రివిజన్ చేయాలి. అలాగే ఆ రోజు అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఏదో ఒక టైంలో మళ్ళీ ఇంకొకసారి రివిజన్ చేసి, అలా 2-3 నెలలు తర్వాత ఒకసారి మళ్ళీ అదే సబ్జెక్ట్ని రివిజన్ చేస్తే వాళ్ళు ఇక మర్చిపోయే అవకాశం ఉండదని గట్టిగా వాళ్ళ జ్ఞాపకం ఉంచుకొని ఎగ్జామ్స్ అయ్యే టైంలో వాళ్ళు ఒక్కసారి చదివితే మొత్తం సబ్జెక్ట్ అనేది గుర్తుండే వీలుగా ఉంటుందని ఇలా చేసి చూడాలని నిపుణులు అనేది తెలియచేస్తున్నారు. ఇది ఫాలో అయితే మన విద్యార్థులకు వచ్చిన దండగేం లేదు కదండి. కాబట్టి ఇది ఎవరో పెద్దవారు మనకి తెలియజేస్తారు కాబట్టి నిపుణులు, మనం చదువుకునే విద్యార్థులందరూ ఈ చిన్న ట్రిక్ అనేది ఫాలో అయ్యి చక్కగా మీరు ముందుకు వెళ్ళి మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవ్వాలని మేము కోరుకుంటున్నాము. మీరు మా ఛానల్ని Arunasiva@ అని యూట్యూబ్లో కొట్టి చక్కగా మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా అందరికీ. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Thank you.